ఎరిగిన వారికే తెలుస్తాయి కానీ యేసు ప్రభుని ఎరగని వారికి అర్థం కావు. ఎందుకంటే ఆత్మీయమైన గుడ్డితనం, బాహ్యపరంగా చూస్తున్నాం కానీ ఆత్మీయంగా గుడ్డివారు మానవులు కనుక. అందుకని యేసు ప్రభు బైబిల్లో ఒక మాట చెప్పాడు, గుడ్డివాడు చూచుటకు చూచువాడు గుడ్డివాడు అవుటకు తీర్పు నిమిత్తం నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్పాడు యోహాను సువార్త 9లో ఆయన. కంటే మనిషి చూస్తున్నాను అనుకుంటున్నాడు కానీ గుడ్డోడు ఎంత చదువుండా ఎంత సంపద ఉండా మానవుడు గుడ్డివాడు. ఏం గుడ్డివాడు అంటే సత్యాన్ని తెలుసుకోలేని, నిజదేవుని తెలుసుకోలేని గుడ్డివాడు. అందుకనే చనిపోయినాక ఎక్కడికి వెళ్తున్నాడు? మన ప్రాణం ఎవరి వశంలో ఉందని ఇక్కడ రాయబడిందంటే, జనులు సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే. మనుషుల్ని ప్రాణం తీసేది ప్రాణం పోసేది ఆయనే. కనుక మనం ఆ బంధువు ఆమె చనిపోయింది గరికిపోర్లు మా మేనగోళ్ళు. కనుక ఆమె బందరు ముందుకెళ్ళి వస్తా ఉంది. కిలోమీటర్ ముందుకు వచ్చినాక గూడూరు మళ్ళా వెనక్కి తిప్పుకెళ్ళిందంట బండి. ఏమయ్యా అక్కడ నర్సరీ ఉంది, పూల మొక్కలు కొనుక్కుందాం పదా అని కటింగ్ నుంచి ఆ దరికెళ్ళి సాయంత్రం రోడ్డు పక్కకి వెళ్ళిపోయారు. ఇల్లట కాలు కింద పెడతాడు ఒక పిల్లోడు కారు దోల్తా మచిలీపట్నం తెచ్చి కొట్టేశాడు. ఆమె ఎగిరి కింద పడింది. ఎగిరి కింద పడిన ఆమె మీదకి ఇచ్చేశాడు. ఈ పోగులన్నీ బయటకు వచ్చేసింది. ఆ వాట్సాప్లో చూస్తే అసలు కాళ్ళు కనపడతలా. నేను అనుకున్నా మడతపడి ఏమో కాళ్ళు అనుకుంటున్నా, కానీ తీరా చూస్తే కాలు ఎగిరిపోయిందన్న, కాలు బొయ్యి కనబడుతుంది అని చెప్తున్నారన్నమాట. ఇదా కానీ సోటాకు కూడా బాధాకరంగా ఉందన్నమాట. ఆయన వీళ్ళు అవతల పడ్డాడు, ఆయనకు కాలు చెయ్య ఇరిగిపోయింది. ఏంటి కారణం అంటే మన కాలగతులు మన చేతుల్లో ఉండయా? లేవు. మన కాలగతులు మన చేతుల్లో లేవు. సరే, మీకు అర్థమైన భాషలో చెప్తా. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, చిన్నపిల్లలు మొదలుకున్నమ్మా కాసేపు ఫోన్ ఆపు, పిల్లలు మొదలుకుని ముసలి వరకు అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. కాగితాలు ఏరుకునే దగ్గర కూడా ఫోన్ ఉంటుంది. కానీ దానికి ఒక సిమ్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది కదా. సిమ్ బ్యాటరీ రెండూ ఉంటాయి. ఇప్పుడు దాని నెట్వర్క్ దేని మీద ఆధారపడి, ఆ రెంటి మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఫోన్ మందే కానీ దాని నెట్వర్క్ ఎవరి చేతిలో ఉందంట? కంపెనీ వాడి చేతిలో ఉంటుంది. ఫోన్ నీదే, నువ్వు 1,00,000 రూపాయలు పెట్టుకున్నా, 50,000 పెట్టుకున్నా, 20,000 పెట్టుకున్నా దాని నెట్వర్క్ నీ చేతిలో లేదు, కంపెనీ వాడి చేతిలో ఉంది. అలాగే మన ప్రాణం మన చేతుల్లో లేదు, మన నెట్వర్క్ మన చేతుల్లో లేదు. ఎవరి చేతిలో? మనం సృష్టించిన దేవుడి చేతిలో ఉంది. ఫోన్ అందరూ వాడతారు, కానీ దాన్ని కనిపెట్టిన ఆయన ఎవరో కూడా తెలియదు మనుషులకి. ఎంతమందికి తెలుసు ఫోన్ కనిపెట్టిన ఆయన? టచ్ ఫోన్ కనిపెట్టిన ఆయన పేరు ఎంతమందికి తెలుసా? ఫోన్ కనిపెట్టిన ఆయన పేరు తెలుసా? వాడతాం, అందరూ వాడుతున్నారు కదా. 140 కోట్ల మంది వాడుతున్నారు ఈ ఫోన్ మన భారతదేశంలో. కానీ కనిపెట్టిన ఆయన పేరు చాలామందికి తెలియదు. ఒక 20 కోట్లకు 30 కోట్లకు తెలిసాము కదా.
అట్లాగే మనం సృష్టించిన దేవుడు కూడా తెలీదు. ఫోను తయారు చేసిన ఆయన ఎలా తెలియదో మనుషులకి. మార్టిన్ కోరి టచ్ ఫోన్ కనిపెట్టిన ఆయన అంటే ఇటుకరాయి అంత తయారు చేశాడు మొట్టమొదట, ఫస్ట్ వైర్లెస్ సెట్ లాగా. ఆయన పేరు ఎలా తెలీదో ఫోన్ వాడే వారికి, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు కూడా అలా మనుషులకు తెలియదు. దున్ననింద్ర అంటే దోణ కట్టేరా అన్నట్టు పెద్దోళ్ళు ఏం చేస్తే అదే చేస్తున్నారు. చెట్టుకు పూజ చేయమంటే చెట్టుకి, పుట్టుకు పూజ చేయమంటే పుట్టుకి, ఇలా చేసుకుంటా పోతా ఉన్నారు. కానీ అసలు దేవుడు ఎవరు అని ఆలోచన ఉంటలే మనుషులకి. నేను చిన్నప్పుడు మాకు దేవరం ఊళ్ళో మర్యాదోళ్ళకి, సరే రాత్రుల పూట శనివారం నైట్ మారికి పెడతారు, తెల్లారి దేవరకు పెడతారు. ఆ రాత్రుల పూట వెళ్ళేవాడిని. అంటే అప్పుడు ఇవన్నీ కోళ్ళపరాలు ఇల్లు అవన్నీ లేవు, బేకారంగా ఉండేది ఆ శ్మశానం అంతా. అందుకని భయం ఎత్తి సందకాడే వెళ్ళిపోయేవాడిని ఒక క్యాన్ తీసుకుని. అక్కడికి వెళ్ళి కూర్చుని వాళ్ళు తాగటం, వాళ్ళు కొట్టుకుంటాం, వాళ్ళు తోసుకుంటాం, వాళ్ళు తిట్టుకుంటాం చూసి నాకు కోపం వచ్చేది, నచ్చేది కాదు ఆ పద్ధతి, ఆ వాతావరణం నచ్చేది కాదు. ఏంటి ఈ భక్తి ఏంటి, ఈ తిట్టుకుంటాం ఏంటి, ఈ తాగటం ఏంటి, ఈ కొట్టుకుంటాం. ఎప్పుడు 15 సంవత్సరాల వయసు అప్పుడే ఈ భక్తి ఏంటి, ఈ తగాదాలు ఏంటి, ఈ కొట్లాటలు ఏంటి, ఈ తోపులాటలు ఏంటి, ఈ సీదర పనులు ఏంటి అనుకునేవాడిని. పరిశీలన ఉండాలి మనకి, ప్రతి మనిషికి పరిశీలన ఉండాలి. కనుక మొన్న మా మేనాడు వచ్చాడు గరికిపారు, రే నువ్వు యేసు ప్రభు నమ్మరంటే అందరూ ఒకటేను మాయా అన్నాడు. మట్టి బంగారం ఒకటే అవుద్దంటరా అన్నా నేను. నీకు చెప్పలేం మాయా అన్నాడు. కాదు నేను చెప్పలేకపోవటం కాదురా, మట్టి బంగారం ఒకటైద్దా, బంగారు కొన్న ఇల్లు మట్టుకుంటుందా? కనుక దేవుడు అంటే ప్రత్యేకత ఉండాలయ్యా. నీ నాలాంటి వారు దేవుళ్ళు కాదు, నీ వలే నా వలే కామక్రోధాలు ఉన్నవారు దేవుళ్ళు కాదు. ఆయనకి ప్రత్యేకత ఉండాలి. దేవుడు కావాలనుకుంటాం మంచిదే, కానీ ఆయనకి ఉండే ప్రత్యేకతలు ఏంటో తెలుసుకోవాలి. అందుకని జనులను సజీవులుగా చేసేది, మృతులుగా చేసేది ఆయనే. పాతాళంలో పంపేవాడు, అందుట్లో నుంచి బయటికి రప్పించేవాడు కూడా ఆయనే. పాతాళం అంటే మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్తున్నాడో, చచ్చిపోయాడంటే ఎక్కడికో పోయాడు తెలీదు, చచ్చిపోయాడంటే పోయాడు, ఎక్కడికో పోయాడు తెలీదు. అయితే ఇక్కడ ఏమని చెప్తుంది, పాతాళం ఉందంట. ఎక్కడుంది పాతాళం? పాతాళం ఎక్కడుంది? కనుక చచ్చిపోయే శరీరం, జీవించేది ప్రాణం. చూడండి యోబు 28:5 అనుకుంటా, అక్కడ ఒక మాట చెప్తాడు యోబు గారు.
భూమి నుండి ఆహారము పుట్టును,
ఆ భూమిలో నుండి ఆహారం పుట్టును,
దాని లోపలి భాగము అగ్నిమయమై ఉండును.
దాని లోపల భాగము అగ్నిమయమై ఉందంట. భూమిలో నుంచి మనం రకరకాల ఆహారాలు తింటున్నాం. కాయ, కట్ర, పంట, ఒడ్డు, ధాన్యాదులు అన్నీ, మిరగాయ, పసుపు అన్నీ పండుతున్నాయి భూమిలో నుంచి మనకి. కానీ దాని లోపల ఏముంది మళ్ళీ చదవయ్యా.
భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమై ఉండును.
భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపల భాగం అగ్నిమయమై ఉంది. కనుక ఎక్కడుంది పాతాళము? అగ్ని అంటే మన యొక్క పాదాల కిందే ఉందన్నమాట, భూమిలోనే ఉంది. మన డ్రిల్ చేయంగానే కనుక గండ్ర ఇసుక వస్తుంది, నల్ల మట్టి ఇసుక కలిసి ఉండదు. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళినాక తెల్ల ఇసుక వస్తుంది, ఇసుక వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళినాక ఉండ్రు మన్ను వస్తుంది. అక్కడికి వెళ్ళినాక నీటి పాయి తగులుద్ది, నీళ్ళు పడితే ఒక 60-70 అడుగులు వెళ్ళంగానే. కానీ ఇంకా కిందకి వెళ్తే అగ్ని తగులుద్ది అనమాట. అగ్ని మన పాదాల కిందే ఉందన్నమాట పాతాళం, అగ్ని. దేవుని వాక్యం అలాగ రాయబడింది. అందుకని మనిషి ఒకరోజు చచ్చిపోతున్నాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను అని ఎవరు కూడా ఆలోచించరు, యోచించేయరు. యోచించేస్తున్నారా? కనుక ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అక్క బంగారం కొనుక్కోవాలి మా అమ్మాయి పెళ్ళికి, ఎక్కడ మంచి బంగారం ఉంది, బట్టలు కొనుక్కోవాలనుకుంటున్నాను, పిల్లోడు పెళ్లి చేద్దాం, ఎక్కడ మంచి బట్టలు ఉంటాయి, కనుక ప్రచారీ సరుకులు ఎక్కడ బాగుంటాయి అని అడిగి వెళ్తాం. మనకు తెలియపోతే తెలిసిన వాళ్ళు తీసుకెళ్తాం. కానీ చచ్చిపోయినాక పరలోకం తీసుకెళ్లే దేవుడు ఎవరు, మన పాపాల కొరకు మరణించిన ఆయన ఎవరు అని ఎవరు కూడా ఎవరిని కూడా అడగరు అనమాట. ఏంటి కారణం అంటే అవసరమైన దాని గురించి ఏమో ఆలోచన లేదు, అనవసరమైన వాటిని గురించి మనిషి రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటంటే ఏంటి అవసరం అంటే పరలోకం అనేది ప్రతి వారికి అవసరం. ఎందుకు? ఈ లోకాన్ని ఎవరమైనా విడిచిపెట్టాల్సింది. ఈ లోకాన్ని ఎవరమైనా ఇన్ని సంవత్సరాలు నేను బతుకుతానని ఎవరైనా చెప్పగలమా? రాజశేఖర రెడ్డి అట్లా చచ్చిపోతాడు అనుకున్నారు ఎవరన్నా? రాజీవ్ గాంధీ అక్కడ తమిళనాడు అక్కడ చచ్చిపోతాడని ఎవరన్నా ఊహించారా? ఇందిరాగాంధీని ఎలా కాల్చి సెక్యూరిటీ వారే కేహర్ సింగ్ బల్బర్ సింగ్ కనుక 40 రౌండ్లు కాల్చేశారన్నమాట. ఒక్కసారి స్టార్ట్ చేసి ఆపుకోకుండా తూట్లు తూట్లు పడిపోయి కూలబడిపోయి చనిపోయింది. అలా అనుకుందాం అలా చనిపోతానని ఎవరు ఊహించలేరు. ఎవరు మరణం ఎట్టా ఉంటుందో, నా అంతం ఎట్టా ఉంటుందో నాకు తెలపమంటాడు భక్తుడు బైబిల్ గ్రంథంలో. ఏంటి కారణం అంటే మన మరణం ఎట్టా ఉంటుందో మనకు తెలియదు. చనిపోయినాక ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలి మానవుడు. ఇప్పుడు ఆయన గోపి వాళ్ళ నాన్న చనిపోయాడు, మారు మనసు పొందుంటే పరలోకానికి వెళ్తాడు, పరదేశంలోకి వెళ్తాడు. మారు మనసు లేకపోతే నరకానికి. ఇక్కడ సహజంగా ఇక్కడైతే డబ్బులుంటే తప్పించుకోవచ్చు. ఒక కూలీ చేసిన వ్యక్తికి 90 రోజులు జామీన్ ఇస్తారు. ఆ సెంట్రల్ జైలుకి వెళ్ళాడు అనుకో, ఏ ఆగస్టు 15కో గాంధీ జయంతికో నెహ్రూ జయంతికో ఆ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలుకి విడిచిపెట్టేసేస్తారు, బయటికి రావచ్చు జైల్లో నుంచి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక తిరిగి రావటం అంటూ ఎక్కడికి వెళ్ళాక ఆ నరకానికి వెళ్ళాక బయటికి రానివారు. బైబిల్ అడుగుతున్నాడు ఒక ఆయన, 16వ వచనం లూకా సువార్తలో చూడండి, అక్కడ ఏమని అడుగుతున్నాడు?
16:23, 16:23.
అప్పుడు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికారపడి తన వేలు కొన నీళ్ళలో ముంచి నా నాలుక చల్లార్చుకు లాజరును పంపుము, నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్న కేకలు వేసి చెప్పాను.
పాతాళములో కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకును. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నువ్వు యాతన పడుతున్నావు అని నేను. కనుక ఏమిటి కారణం అంటే అగ్నిజ్వాలలో యాతన పడితే ఒకే రోజున ఇద్దరూ చనిపోయారు. ఎవరెవరంటే ఒక ధనవంతుడు, ఒక లాజరు చనిపోయారు. చనిపోతే నేను అగ్నిజ్వాలలో యాతన పడుతున్నానయ్యా, కనుక నీ దగ్గర ఉంచుకున్నావేంటి లాజర్ని, నన్ను ఈ నరకంలో పడేసావంటే, తాను కష్టం అనుభవించాడు, భూమి మీద కష్టాలు పడ్డాడు, కరువు అనుభవించాడు, యాద అనుభవించాడు, బాధ అనుభవించాడు. నువ్వైతే సుఖంగా జీవించావు, నీ ఇష్టానుసారంగా జీవించావు, నన్ను నమ్ముకోవాలా, నా మాట వినలా, కనుక అందుకే నువ్వు ఇక్కడ యాతన పడుతున్నావు. ఆయన నా మాట విన్నాడు, నన్ను నమ్ముకున్నాడు, అందుకే ఇక్కడ నెమ్మది పొందుతున్నాడు, నా దగ్గర ఉన్నాడని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే కనుక గొంతు పొడారిపోతుందంట. సహజంగా ఎవరికి ఎక్కువ దాహం దాహం అని ఎవరంటారు ఎక్కువగా? ఒళ్ళు కాలినోళ్ళు. పెట్రోలు కిరసనాలు పోసుని పట్టించుకుంటారు చూడ, ఆత్మహత్య ప్రయత్నం చేసేవారు. కాలిన తర్వాత వాళ్ళకి ఎంత దాహం అంటే తట్టుకోలేరు, ఎలాంటి అగ్గేసినా తట్టుకోలేరు, ఎంత తాగినా ఇంకా నోరు పొడారిపోతానే ఉండదు అన్నమాట. అలాగే అగ్నిలో కూడా, పాతాళంలో కూడా అగ్ని గంధకం, అది మామూలు కాదు. అది మనుషులేసేది పంట అయితే ఆరిపోద్ది, అది యుగ యుగాలు అగ్ని కాలతానే ఉంటుంది అనమాట. అందుట్లో వేసారు తీసుకెళ్ళి. కనుక ఇప్పుడు ఏంటి కారణం, ఏంటి దేవుని అడుగుతా ఉన్నాడు. 25వ వచనం.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైన సుఖమును అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించిన జ్ఞాపకం చేసుకొనుము.
28వ వచనం, 27 నుంచి, 27 నుంచి.
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలముకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నానని.
అప్పుడు తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారి వేదనకరమైన స్థలంకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపాలని నిన్ను వేడుకొనుచున్నాను.
అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాట వినవలెనని అతనితో చెప్పగా, అతడు, తండ్రి అయిన అబ్రహామా, అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందురని చెప్పెను.
అందుకు అబ్రహాము, వారు ఎందు మోషేయు ప్రవక్తలున్నారు, వారి మాటలు వినవలని అతనితో చెప్పగా, అతని తండ్రి అయిన అబ్రహామా, అలాగనొద్దు, మృతుల్లో నుండి ఒకడు నా యొద్దకు వెళ్ళిన ఎడల వారు మానవ పొందరని చాలు. కనుక ఇక్కడ అడుగుతా ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. ఎవరు? ధనవంతుడు అడుగుతున్నాడు. అయ్యా, అట్టయితే నాకు 5 ఉండారయ్యా అన్నదమ్ములు, వారి వేదనకరమైన స్థలానికి రాకున్నట్లు దయచేసి ఒక్కసారి లాజర్ని భూలోకానికి పంపవా, పరలోకం ఉందని చెప్తాడయ్యా, సువార్త చెప్తాడయ్యా, చెప్తే మారు మనసు పొందుతారయ్యా, కనుక లాజర్ని పంపవా అని అడుగుతున్నాడు. పంపితే ఒకళ్ళు ఉంచుతారా బాడీని ఇక్కడ మనోళ్ళు ఉంచుతారా? తీసేయండి అంటారు. కనుక ఏంటి కారణం అంటే ఒక్కసారి దయచేసి ఏంటంట వేదనకరమైన స్థలం అంట. ఎలాంటిది అది? వేదనకరమైన స్థలం. కనుక తనకి అర్థమైంది. మనోళ్ళు అంటారు కదా, తింటే కానీ రుచి తెలియదంట, దిగితే కానీ లోతు తెలియదంట, కాలితే కానీ బాధ తెలియదు. ఆయన అందుట్లో కాలేదానికి బాధ అర్థమైంది. మంటలు, ఏడి మంటలు, అమ్మో ఇంత బాధ ఉంది ఇక్కడ అనుకుని ఇలాంటి వేదనకరమైన స్థలానికి నా ఇంటి వారు రాకూడదయ్యా, రావటానికి వీల్లేదయ్యా, దయచేసి ఒకసారి లాజర్ను పంపంటే ఇక్కడికి వచ్చినాక కుదరదు, అక్కడ మోషే అనే ప్రవక్తలు ఉండారు, వారు చెప్తే వింటారు, వారు చెప్తే వినని వారు అక్కడ పరలోకానికి నుంచి భూలోకానికి వెళ్ళి చెప్పిన వారు నమ్మనే నమ్మరు అనమాట. మనిషికి ప్రతి మనిషిలో ఈగో ఉంటుంది. ప్రతి మనిషిలో చదువు ఉండా లేకపోయినా, ఆస్తి ఉండా లేకపోయినా ఈగో, నేను నా ఇష్టం ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మనిషి సత్యానికి లోబడడు. కనుక ఏం జరుగుద్దో ఎదర భవిష్యత్తు తెలియదు, కానీ అది మాత్రం ప్రతి వారిలో పనిచేస్తూ ఉందన్నమాట. ఏంటి కారణం అంటే దేవుడు ప్రేమామయుడు ఉండి నిన్ను నన్ను ప్రేమించి పరలోకాన్ని నుంచి భూమి మీదకి వచ్చి కనుక మన కొరకు ఆయన శిలువలో ప్రాణం పెట్టి రక్తం గారితే మా దేవుడు కాదంటాడు ఒక ఆయన, అమెరికా వాళ్ళ దేవుడు అంటాడు ఒక ఆయన. ఎంతమంది దేవుళ్ళు ఉంటారు? కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడా? ఎంతమంది ప్రధానమంత్రులు ఉంటారు? మనకు ఒకే ప్రధానమంత్రి కదా. ఎంతమంది ముఖ్యమంత్రులు ఉంటారు రాష్ట్రానికి? ఒక ముఖ్యమంత్రి. కనుక ఎంతమంది కలెక్టర్ ఉంటారు? జిల్లాకు ఒక కలెక్టర్. నియోజకవర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు? ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఒక గ్రామానికి ఎంతమంది సర్పంచులు ఉంటారు? ఒక సర్పంచ్ ఉంటాడు. ఒక స్త్రీకి ఎంతమంది భర్తలు ఉండాలి? ఒక భర్త ఉండాలి. ఇది క్రమం. కనుక దేవుడు ఎంతమంది దేవుళ్ళు, ఎంతమంది సూర్యులు ఉండారు? ఇన్ని దేశాలకు ఒకే సూర్యుడు. అలాగే ప్రియులారా, ఎంతమంది దేవుళ్ళు అంటే దేవుడు ఒక్కడే. దేవుడికి మనుషులకి మధ్యవర్తి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, విన్నా వినకపోయినా మాకేం నష్టం లేదు, దేవుడికి ఏం నష్టం లేదు. మన వాళ్ళు అంటారు, ఏమి ఇత్తుతామో అదే పంటను కోసుకుంటాం, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. నువ్వు ఏది ఇత్తుతావో చేలో అదే పంట కోసుకుంటావు. నువ్వేం చేస్తావు దాని ప్రతిఫలాన్ని నువ్వే అనుభవిస్తావు. మీకు ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిచ్చేత. హెబ్రీ 7:7 వచనంలో హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది ఆయన గురించి, యేసు ప్రభువారిని గురించి. దేవుడు ఎలాంటి వాడు, ఆయనకుండే లక్షణాలు ఏంటి అని చెప్పి 26వ వచనంలో 7:26, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చై వాడునై ఇంటి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే హెచ్చైన వాడునై ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
చూడండి ప్రియులార, దేవుడు అంటే పరిశుద్ధుడై ఉండాలి. నీనా వలె కామక్రోధాలు ఉండవు ఆయన.
ఆయనకి భార్యలు ఉండరు, పాపం చేయుడు, పాప తలంపులు ఉండవు ఆయనకి. దేవుడు అంటే ప్రత్యేకత ఉండాలి ఆయన కనుక కదా. దేవుడు అంటే ఏముండాలి?
ప్రత్యేకత.
ప్రత్యేకత అయి ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి. ఆ చెడు వర్గాలు ఉండవు ఆయన. సహజంగా డాక్టర్ అంటే అందరు డాక్టర్లు అవుతారా? డాక్టర్లు అంటే అందరు డాక్టర్లు అవుతారా? ఎవరు డాక్టర్ అవుతారు? ఎంబీబీఎస్ చదివిన ఆయన డాక్టర్ అవుతారు, ఆయనకి ఆ పేరు తగ్గిపోదు. కలెక్టర్ అంటే అందరు కలెక్టర్లు ఎవరు?
ఐపీఎస్.
ఐపీఎస్ చదవాలి కదా. మీకు అర్థమయ్యే భాషలోనే చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మపోయినా దేవుడు అంటే అందరూ దేవుళ్ళు కాదు. దేవుడు పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు.
ప్రత్యేకంగా.
ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వారిట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు కనుక. అందుకని మీరు దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. కనుక నరునాత్మ ఇవ్వబెట్టిన దీపం మన ప్రాణం మన చేతుల్లో లేదు కనుక. అందుకని కనుక ధనవంతుడు అక్కడికి వెళ్ళాక ఏడుస్తా ఉన్నాడు. అక్కడికి వెళ్ళాక ఏడిసినా లేదు, మొత్తుకున్నా లేదు. అందుకని యేసు ప్రభువారు యెరూషలేములో సిలువను మోసుకుంటా వెళ్తా ఉంటే స్త్రీలందరూ ఏడుస్తా ఉన్నారు. YERUSHALEM కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం, మీ రక్షణ కోసం, మీ పిల్లల రక్షణ కోసం ఏడమని చెప్పాడు యేసు ప్రభువారు లూకా సువార్త 23. కనుక అందుకనే మనం ఇప్పుడు ఏడితేనే మనకి అప్పుడు ప్రతిఫలం ఉంటుంది. ఎందుకు కారణం అంటే సహజంగా మనుషులకి ఆ కొంచెం పొజిషన్ వచ్చి కొద్దిగా డబ్బులు 4 రూపాయలు కనబడి అన్ని సౌకర్యాలు వచ్చేళ్ళకి దేవుడు కనపడతల్లా, దేవుడి మాట వినబడతల్లా, సత్యాన్ని గురించి ఆలోచన లేదు. కనుక చర్చికి వెళ్ళాలన్నా దేవుని సేవకులు ఏదన్నా చెప్పినా వీళ్ళేదో పిచ్చోళ్ళలాగా ఎర్రోళ్ళలాగా కనపడుతున్నారు దేవుడి సేవకులు. ఎందుకంటే వారు పని లేక కాదు వచ్చేది, అగ్గి అనకుండా ఎండ అనకుండా వాన అనకుండా మీరు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేది. ఎందుకంటే పిలవంగానే దేవుడి దగ్గర లెక్క చెప్పాలి. అందుకనే వచ్చి మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి, కనుక మీరు మందిరానికి వచ్చినా రాకపోయినా ప్రార్థన చేసేట కారణం ఏంటంటే దేవుడి దగ్గర దేవుని సేవకులు లెక్క చెప్పుకోవాలి. ఆయనకి దడిచి వస్తున్నారనమాట మీ దగ్గరికి. కనుక ఏంటి కారణం అంటే మీకు ఎలాగుందో నిర్లక్ష్య స్వభావం, నిర్లక్ష్య స్వభావం. నిర్లక్ష్యం ఏం చేస్తుంది మనిషిని? నిర్లక్ష్యం ఏం చేస్తుంది అంటావు? నరకానికి తీసుకెళ్ళద్ది, ప్రమాదంలోకి తీసుకెళ్ళద్ది. అందుకని దయచేసి నిర్లక్ష్యంగా ఉండమాకండి, నిర్లక్ష్యంగా ఉండమాకండి. ఎందుకంటే మా అమ్మ కూడా ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాకు చర్చికి రా చర్చికి రా అని నేను అనుకునేవాడిని. ఇప్పుడు వద్దులే మనకి వయసులో ఉన్నాం, తర్వాత వెళ్దాం అనుకున్నాము. కనుక పెళ్ళైన తర్వాత మా అమ్మాయి పుట్టినాక ఒక రోగం పెట్టాడు దేవుడు, తలపోటు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలే. మా ఊరు స్పెషలిస్ట్ ఉన్నాడు విజయవాడ ఏను గారు, ఆయన దగ్గరికి వెళ్ళినా తగ్గలేదన్నమాట. మనశ్శాంతి లేకుండా పోయింది, ఆరోగ్యం లేకుండా పోయింది. అప్పుడు మా అమ్మ చెప్పింది అనమాట. ఎందుకంటే సాగుకు పెడితే లంకనాలు ఒప్పుకుంటాడంట మన వాళ్ళు అంటూ ఉంటారు కదా. అప్పుడు సరే అయ్యా అరవిందం గారు వస్తున్నాడు సలపల్లి వెళ్దాం పదా అందనమాట. తీసుకెళ్ళింది, డబ్బులు కూడా లేవు, ఛార్జీలకి ఎక్కడో తెచ్చింది తీసుకెళ్ళింది. కనుక అక్కడ దేవుడు ప్రార్థన చేయగానే మనసు కుదురు పడింది, ఆరోగ్యం వచ్చిన దేవుడు అప్పుడు పట్టుకున్నాడు అనమాట నన్ను.
అలాగే మీరు కూడా దయచేసి నిర్లక్ష్యంగా ఉండమాకండి. ఎందుకంటే అది మనం బాగుండగానే దేవుడి మాట వింటే అది మనకు మంచిది. కనుక ఒడిదుడుకు వచ్చేదాకా మనం తెచ్చుకోకూడదు, బాధ వచ్చేదాకా తెచ్చుకోకూడదు. ఎందుకంటే దేవుని యొక్క కృప ఉంది మన మీద. ఆ కృప కనుక తప్పుకుందంటే మనం ఎందుకు దండికి కూడా పనికిరాం భూమి మీద. కనుక దేవుడు తన వాక్యాన్ని దీవించును.